ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయముతో మనందరము నడిపించబడుతూ ఉన్నాం. అందును బట్టి దేవాతి దేవునికే మహిమ, ఘనత, ప్రభావం ఆయనకే చెందునుగాక. ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానాలు మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి good promise, మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 12వ వాక్యం నుంచి ప్రభు మనతో మాట్లాడబోతూ ఉన్నారు. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కని వాగ్దానం కదా. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఎంతమంది అప్పులతో ఉన్నారు? చాలామంది చీట్లు కట్టాలని, లేకపోతే రుణం అప్పులతోటి వడ్డీలు కట్టలేక, లేకపోతే డ్వాక్రాలు కట్టలేక ఎన్నో పరిస్థితులతో నెల అయ్యేసరికి, లేదా మొదటి వారం వచ్చేసరికి నెలాఖరువుకి మొదటి వారానికి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం కదా. మీరు కూడా అలాంటి టెన్షన్లో ఉన్నారేమో. దేవుడి రోజు నీతో మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు. నమ్ముతున్నారా? నమ్ముతున్నట్లయితే గట్టిగా ఆమేనని చెప్పండి. అనేక జనములకు మనల్ని అప్పిచ్చేలా చేస్తాడట. ఎవరిని అంటే, నన్ను చేస్తాడు కదా అని నువ్వు కష్టపడకుండా మూలన కూర్చుంటే నీకున్న అప్పులన్నీ తీరవు. కానీ నీ కష్టార్జితాన్ని దేవుడు దీవించాలంటే నీవు కష్టపడుచున్నటువంటి ప్రతి పైసా ఉపయోగకరంగా మారి నీ కుటుంబానికి దీవెనకరంగా మారి నీకున్న రుణబంధకాలన్నీ తీర్చబడాలని అంటే ముందు మనం ఏం చేయాలంటే, మొదటి వచనంలో ఉంటుంది, నీవు నా మాట శ్రద్ధగా వింటే భూమి మీద నున్న సమస్త జనుల కంటే మిమ్మల్ని హెచ్చిస్తానని. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి 14 వచనాల ఆశీర్వాదం మనకు సొంతం అవ్వాలంటే మొదటి వచనాన్ని మనం చేయాలి. ఆ మొదటి వచనం ఏంటంటే, ఆయన మాటను మనం శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలను ప్రకారంగా నడవాలి. ఆయన ఆజ్ఞల ప్రకారంగా నీవు నడుస్తూ గైకొంటూ వాటి ప్రకారంగా నీవు జీవిస్తే గనక నీకున్న రుణబంధకాలన్నీ దేవుడు ఈ సంవత్సరంలో అవన్నీ తొలగించబోతూ ఉన్నాడు. తొలగించబడాలి అని అంటే ఆయన మాట మనం శ్రద్ధగా వినాలి. ప్రతి దినము కూడా దేవుని యొక్క వాగ్దానం వినడమే కాదు, దాని ప్రకారంగా మనం నడవాలి.
అలా నడిచినప్పుడు ఆ వాగ్దానం నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. నీకున్న రుణబంధకాలన్నీ తీర్చడానికి ప్రభువు ఇష్టపడుతూ ఉన్నాడు. ఏ విధంగా ద్వారం తెరుస్తాడో మనకు తెలియదు. మనం ఒకలా ఆలోచిస్తాం, కానీ దేవుడు మన ఎడల ఆయన కృపను హెచ్చుగా ఉంచి నీకున్న ప్రతి పరిస్థితి నుంచి కూడా దేవుడు విడిపించగల దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నటువంటి నీవు ఆయన ఆజ్ఞలను పాటించు, ఆయన యొక్క మాటను విను. ఆయన మాటను శ్రద్ధగా గైకొంటే తప్పకుండా నీకున్న రుణబంధకాల నుంచి దేవుడు విడిపించబోతూ ఉన్నాడు. నీకున్నటువంటి అప్పుల బాధ నుంచి నీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి నా యొక్క అప్పు తీర్చనే పరిస్థితి రానివ్వకుండా నిన్నే అనేక మందికి అప్పిచ్చేలా చేస్తాడంట. అట్టి భాగ్యము దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నారు. నీవు నమ్మినట్లయితే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. నీకున్నటువంటి రుణబంధకాలన్నీ తీర్చగల దేవుని వైపు చేతులెత్తండి. మనం అందరం కలిసి దేవుణ్ణి అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలయ్యా. నీ ప్రియ బిడ్డలు ఎంతమంది అప్పులతో ఉన్నారు, కుటుంబ పరిస్థితి ముందుకు సాగలేకుండా ఉన్నారు, అయ్యా రుణబంధకాల చేత పీడించబడుతూ ఉన్నారు, ఇంకా నాకు ఈ పరిస్థితి నుంచి బయటికి రాలేనా, ఇక సావే శరణ్యమా అనుకున్నటువంటి పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో ఈరోజు నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు. ఇదిగో నేను నిన్ను అప్పుల నుంచి విడిపిస్తాను, నిన్నే అనేక మందికి అప్పిచ్చే వారిగా చేస్తానని. అలాంటి భాగ్యం నీ బిడ్డలందరూ పొందుకోవాలంటే ముందు నీ మాట వినాలి, నీ మాట శ్రద్ధగా వినాలని నువ్వు మాట్లాడుచున్నావు. ఈ మంచి వాగ్దానం బిడ్డలందరూ వినడమే కాదు, దాన్ని స్వీకరించి నీ మాట గైకొనుటూ, నీ మాట ప్రకారంగా జీవిస్తూ, నీ ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటూ ఉన్నప్పుడు తప్పకుండా వారి కుటుంబము నిలవ ఉండేలా చేస్తావయ్యా. యేసు నామములో ఈ సంవత్సరము నీ బిడ్డల్లో ఉన్నటువంటి రుణ బంధకాలనే పరిస్థితి తొలగిపోవునుగాక, అప్పుల నుంచి బిడ్డలు విడిపించబడుదురుగాక, ఆర్థిక ఇబ్బందుల నుంచి బిడ్డలు విడిపించబడుదురుగాక, వారికి ఉన్నటువంటి చేతుల కష్టార్జితం యేసు నామములో దీవెనకరంగా మారునుగాక. గొప్ప కార్యమును చేసి ఈ వాగ్దానము అనేక మందికి అప్పిచ్చే చేతులుగా నీ బిడ్డలు నమ్మినటువంటి వాగ్దానము నెరవేర్చి గొప్ప కార్యాలు జరిగించి నీ సన్నిధిలో గొప్ప సాక్షిగా నీ బిడ్డలను వాడుకుంటావని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహాయము ఆదరణ మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.
జీవము గల దేవుడా, నా జీవము నీవే అని.
Hallelujah.